హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను మీకు మటన్ ములక్కాయ కర్రీ చేసి చూపిస్తున్నానండి. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని తగినన్ని వాటర్తో ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికోసం ఒక మసాలా రెడీ చేసుకుందాం పేస్టు. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూను గసగసాలు, ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కైనా వేసుకోవచ్చు, నేను పొడి తీసుకున్నాను. ఒక 8 నుంచి 10 జీడిపప్పు, కొద్దిగా లవంగా, చెక్క, యాలకులు వేసుకుని ఇలా మెత్తని పేస్ట్గా తగిన వాటర్తో ఇలా రుబ్బుకుని పెట్టుకోవాలండి. దీనికోసం ములక్కాడలు నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ వేడయ్యాక ఇందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలకి ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేడయ్యాక ఉల్లి తరుగు వేసి వేగనివ్వాలి. ఉల్లి తరుగు కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుతూ వేగనివ్వాలి. నేను మటన్ పీసెస్లో కూడా ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అలా ఉడికించడం వల్ల పేస్ట్ వేసి మటన్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్టు రుచికి సరిపడా వేసుకోవాలండి. ఇందాక నేను మటన్లో వేసింది ముక్కలకు పడుతుంది, ఇప్పుడు ఇది గ్రేవీ కోసం వేస్తున్నాను. ఇలా వేసాక ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిసేపు వేగాక మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసాక ఇవి బాగా ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు 2 టీ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కారం వేసాక ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. కొద్దిసేపు తర్వాత ఇందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ చేసాం కదా మసాలాది, అది వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలండి. దీనిలో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేయాలి. నేను ఇందాక మిక్సీ కడిగిన నీళ్ళు, తర్వాత మటన్ ఉడికించిన గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ వాటర్ యాడ్ చేశానండి. మీరు మామూలు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు ములక్కాయలు వేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని యాడ్ చేసుకోవాలి.
ఈ వాటర్ అనేది కూడా మటను ములక్కాయలు మునిగే వరకు ఉన్నట్టునే చూసుకోండి. మీరు ఆ ఉడకటానికి ఎంత పడతాయి అనుకుంటే అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం మటను ఉడికిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని ములక్కాడలు ఉడికే వరకు మనం స్లోగా మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇక్కడ ములక్కాడలు అనేది మనకి ముక్కలు అయిపోకూడదు. సో చక్కగా ఉడకాలి, ప్లస్ కాయపళ్ళని ఉండాలి. అలా ఉడికించుకోండి. ఇప్పుడు చూసారా, పైకి ఆయిల్ తేలింది. ఈ టైంలో మనం ఒక టీ స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా తరిగిన కొత్తిమీరని కూడా వేస్తున్నాను. ఈ రెండింటిని ఒకసారి బాగా కలుపుకుంటే ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా మటన్ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. ఇది గ్రేవీ కన్సిస్టెన్సీ మీ ఇష్టం అండి. ఇంకా కొంచెం ఎగిరితే బాగుంటుంది అనుకుంటే ఎగిర్చుకోవచ్చు, లేదా ఇలా పులుసుగా దించుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా మటన్ ములక్కాడ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.